గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గోవింద సేవా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా హిందుత్వానికి రిలేటెడ్గానే ఉంటుంది. హిందుత్వం గొప్పతనం తెలుసుకుని తీరాలి. సనాతన ధర్మం ఎంత గొప్పది, ఎంత ప్రాచీనమైనది, ఎంత సార్వజనీనమైనది, లోక కళ్యాణకారకమైనది. అలాగే హిందుత్వం గురించి ప్రతి హిందూ కూడా జాగృతమై ఉండాలి, చైతన్యమై ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్నో వీడియోస్ చేస్తున్నాము, అవగాహన కలిగిస్తున్నాము, హిందువులను ప్రత్యేకంగా అప్రమత్తత కలిగిస్తున్నాం. ఆ ప్రోగ్రాంలో భాగంగానే ఈ వీడియో కూడా. అమెరికా, చైనా ఇవి రెండు కూడా కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బాగా పోటీ పడుతున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు కదా. ఈ పోటీ క్రమంలోని ఈ మధ్యకాలంలో ఒక ఆందోళనకరమైన విషయం ఒకటి బయటకు వచ్చింది, వెలుగులోకి వచ్చింది. నిర్ఘాంతపోయే నిజాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకొని తీరాలి. ఏదో చైనాలో విషయం కదా మనకి ఎందుకులే అనుకుంటారేమో, పూర్తిగా చూసారంటే, విన్నారంటే అసలు భయం వేస్తుంది, ఆశ్చర్యపోతారు. చైనాకి చెందిన ప్రముఖమైన ఏఐ సైంటిస్టులు గత కొద్ది రోజులుగా గుండెపోట్లు వచ్చి పోతున్నారు. ముఖ్యంగా ఈ ఏఐ వచ్చిన తర్వాత 2022 నుండి 2025 వరకు కూడా తరచుగా పలువురు చైనా ప్రముఖ శాస్త్రవేత్తలు, ఈ ఏఐ జనరేటర్ చేసే శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తరచుగా గుండెపోట్లు వచ్చి ఎంతోమంది ప్రముఖ సైంటిస్టులే పోయారు. దీని గురించి సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్కు నివేదిక ఇచ్చింది. ఈ సైంటిస్టులు ఎక్కువ మంది కూడా అమెరికాలో విద్యను అభ్యసించి అక్కడ చక్కగా చదువుకొని కొన్నాళ్ళ పాటు అక్కడే పలు సంస్థల్లో ఉద్యోగాలు చేసి తిరిగి చైనా వచ్చేసి ఈ ఏఐ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో ఈ నిర్మాణంలో పడిపోయారు. మైక్రోసాఫ్ట్ లో మాజీ పరిశోధకుడు సన్ జియాన్ అనే ఆయన మన జూన్ లో 45 సంవత్సరాల వయసుకే ఆకస్మికంగా గుండె పొడిచిపోయాడు. ఎంత పాపులర్ అంటే ఆయన అమెరికాలో ఉన్నప్పుడు 35 పేటెంట్స్ పొందితే అందులో 13 పేటెంట్స్ అంతర్జాతీయంగా నమోదయ్యాయి. అంత ప్రఖ్యాత సైంటిస్ట్ అతను. అలాగే చైనా రక్షణ రంగంలో సైంటిస్ట్ గా పనిచేసిన ఫెంగియాంగే అనే అతనికి 38 సంవత్సరాలు, అతను కూడా చనిపోయాడు ఈ మధ్య రీసెంట్ గా జూలైలో. చైనాలో యూనివర్సిటీ ఆఫ్ హాంకాంగ్ లో ప్రొఫెసర్ గా పనిచేస్తున్న టాంగ్ జియావో 55 years, ఆయన కూడా మనీ మధ్య రీసెంట్ గా పోయాడు. ఇంకా ఇలాగ చాలా మంది ప్రముఖ సైంటిస్టులే పోతున్నారు. వీటన్నిటికీ అసలు కారణం ఏమిటనేది గమనించాలండి. కృత్రిమ మేధ ప్రతిదీ కూడా ఏఐలో జనరేట్ చేయాలనుకోవడం, ఏఐలో చూసుకోవడం, అది ఒక ఆర్టిఫిషియల్ కృత్రిమమైన ప్రపంచము, కృత్రిమమైన మేధస్సు, అన్ని కృత్రిమమైన ఫోటోలు, కృత్రిమమైన లోకం. సహజ ప్రకృతికి, సహజ సిద్ధమైన వాతావరణానికి, సహజ సిద్ధమైన స్వాభావికమైన ఆలోచనలకి, మానవ మనుగడికి కూడా ఇది చాలా ప్రమాదం కలిగించేది. కృత్రిమ మేధ ఏఐ ఏదైతే ఉందో ఇది జనరేట్ చేస్తూ దీనిలో ఇంకా రీసెర్చ్లు చేస్తూ 24 గంటలు తాళ్ళు తీసుకెళ్ళి ల్యాప్టాపుల్లో, కంప్యూటర్లలో, ఆ మిషన్లలో, బయోస్కోపుల్లో, వాటిలో వీటిలో దూర్చి అసలు మనస్సు ఎంతవరకైతే కాస్త విచక్షణతో ఆలోచిస్తుందో అది కూడా ఒక స్థాయి దాటిపోయి హీట్ ఎక్కిపోయి ఆ కృత్రిమ ప్రపంచంలో పడిపోయి, కృత్రిమైన ఆలోచనల్లో పడిపోయి, ఆ రీసెర్చ్లో భాగంగా పడిపోయి, నిద్ర లేక, మనసుకు శాంతి లేక, మస్తిష్కం సరిగ్గా పనిచేయక, ఉండాల్సిన తీరులో ఉండక, బయోలాజికల్గా మనిషి శరీరానికి ఏది ఎప్పుడు ఎలా అవసరమో ఆహారము, నిద్ర, ఆలోచనలు, శాంతి ఇవేమీ లేక చిన్న వయసుకే అత్యంత ధనవంతులైన ఈ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో అమెరికాలో, చైనాలో ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి చెందిన ఈ సైంటిస్టులు 40 ఏళ్ళు, 45, 50 ఏళ్ల లోపల చిన్న వయసులోనే వరుసగా వారానికి ఒకరు చనిపోతున్నారు. ఎలాగా గుండెపోటు వచ్చేసిపోతున్నారు. దీనికి సనాతన ధర్మానికి ఏంటండి సంబంధం అనే ప్రశ్న కొందరికి రావచ్చును. భగవద్గీత స్పష్టంగా యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అనేసి చెప్తుందండి. ఏదైనా సరే ఒక శతప్రజ్ఞుడు ఎలా ఉండాలంటే యుక్తము అంటే ఒక లిమిట్ ప్రకారం ఆహారము, లిమిట్ ప్రకారం విహారము, లిమిట్ ప్రకారము కర్మ అంటే ఆచరణ, లిమిట్ ప్రకారమే ఆలోచనలు, ప్రతిదానికి కూడా ఒక హద్దు ఉంటుంది. దాన్ని గుర్తు పెట్టుకొని ఎవరైతే అంతవరకే ఉంటారో వారు శతప్రజ్ఞులు, వారు యోగులు అవుతారు అని భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. ఎప్పుడు వచ్చిందండి భగవద్గీత? 5000 సంవత్సరాల క్రితం. సకల వేద ఉపనిషత్తుల సారం. పరమాత్ముడు ఈనాటికి కూడా ఏం కావాలో నీకు మూల శ్లోకం భగవద్గీతలో కనపడుతుంది. పరమాత్ముడు మొత్తం కూడా ఇచ్చి లోకానికి ఇది అవసరం ఈ కలియుగంలో అనేసేసి వదిలాడు భగవద్గీతను మన మీదకు, మనం బాగుపడాలని. ఈ యుక్తము, ఈ లిమిట్ అనేది లేకుండా, ఒక మెడిటేషన్ లేదు, ధ్యానం లేదు, ఒక లిమిట్ లేదు, పద్ధతి లేదు. ఎంతసేపటికి ఏదో రీసెర్చ్ చేయాలా, ఒక 35 పేటెంట్లు పొందాలి, ఇంకేదో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపులు తెచ్చుకోవాలి, ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలి, ఆ మెడల్స్, ఇంకేదైనా అవార్డులు రివార్డులు పొందాలి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవాలి అని ఒక తాపత్రయంలో పడిపోయి విచక్షణకి హద్దులకి మించి చేసే ఈ పనులు, ఈ కృత్రిమమైన లోకాలను విహరించడం, కృత్రిమ మేధ, కృత్రిమమైన ఏవో సృష్టించేశారు ఇప్పుడు అర్జెంటుగా. ప్రపంచానికి ఏమైనా బాగా అవసరమా అంటే లేదు, అది లేకుండా ప్రపంచం నడుస్తుంది. అయినా సరే ఏమవుతుంది అంటే ఈ అతి చేష్టలకి గుండె పోట్లు వచ్చి ఉన్న పాటలు పోతున్నారు. వీళ్ళు సంపాదించిన కోటాను కోట్ల బిలియన్ డాలర్స్ కూడా వీళ్ళని రక్షించలేకపోతున్నాయి. హాస్పిటల్ తీసుకెళ్ళే వ్యవధి కూడా లేకుండా ఉన్న చోటనే కుప్పకూలి ప్రయోగశాలలోనే చనిపోతున్నారు. అంతేనా, ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ కంప్యూటర్లలో తీసుకుపోయి తలలు దూర్చిన వాళ్ళకి ఎంతోమంది చిన్న వయసులోనే గుండెపోట్లు వస్తున్నాయి. చిన్న వయసులోనే విపరీతమైన మానసిక ఒత్తిడి, స్ట్రెస్ పెరిగిపోతుంది, సైకలాజికల్ డిజార్డర్స్ వస్తున్నాయి. సైకియాట్రిస్టుల్ని కలిసే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ బాగా ఎక్కువైపోతున్నారని నివేదికలు చెప్తున్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటారు? మనిషికి బయలాజికల్గా కావాల్సినంత నిద్ర లేదు, ఫోన్లు ఎక్కువ, సోషల్ మీడియాలు ఎక్కువ చూడటము, ఈ చిట్ చాట్లు, చాటింగ్లు, ఫేస్బుక్లో పడిపోవడం, తీసుకోవాల్సిన ఆహారము పద్ధతి ప్రకారం ప్రశాంతంగా కూర్చొని తినే దృష్టి లేదు. ఎక్కడ పడితే అక్కడ క్యాంటీన్లో నుంచొని తింటాము, వంగోని తింటాం, సగం కూర్చొని తింటాం, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఫోన్లు చూస్తూ తింటాం, ఏవి పడితే ఆయన తింటాము, ఎలాగ పడితే అలాగా ఓవెన్లో పెట్టి హీట్ చేసి ఎలా పడితే అలాగ ప్రాసెసింగ్ చేసిన ఫుడ్లు తీసుకోవడం, ప్రశాంతంగా తన వాళ్ళతో, తనను నమ్మిన వాళ్ళతో మాటలు లేవు. మాట్లాడుకున్న ప్రొఫెషనల్ లైఫ్ గురించి, మాట్లాడుకున్న డబ్బుల గురించి, బ్యాంక్ బ్యాలెన్స్ల గురించి, తీర్చాల్సిన అప్పుల గురించి, ఇవి తప్ప ఇతర అవసరమైన ప్రేమపూర్వకమైన ఒక మంచి విషయాల గురించి ఎదుటి వాళ్ళకి సహృదయంతో చెప్పడము, వాళ్ళ శ్రేయోభిలాషులే చెప్పడం, వాళ్ళ మంచి కోరి చెప్పడము, రెండు ముక్కలు ప్రేమతో మాట్లాడడం అనేది ఈ రోజులో గగనం అయిపోతుంది. చివరికి ఇవి కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతుల్లో కూడా కనపడకుండా పోతున్నాయంటే మనము యాంత్రికంగా ఎలా తయారయ్యామో అర్థం చేసుకోండి. పోనీ ఈ తినే తిండి, చేసే పనులు ఇవన్నీ మార్చలేమనుకోండి. కృత్రిమత్వం పెరిగిపోయింది, అభివృద్ధి బాగా ఎక్కువైపోయింది, అవసరానికి మించి బాగా మనమే కృత్రిమమైన ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నాం. వృత్తులు, ప్రవృత్తులు, ఉపాధులు కూడా, ఉపాధి అవకాశాలు కూడా అలాగే ఉన్నాయి, తప్పడం లేదు. పోనీ కనీసం నీ గురించి నీవు ఆలోచించి రోజుకు ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకుంటున్నావా? రోజుకు ఒక 10 నిమిషాలు ప్రాణాయామం లాంటి మీద నేర్చుకుని శ్వాస మీద దృష్టి పెడుతున్నావా? రోజుకు ఒక 10 నిమిషాలు భగవంతుడిని జపం చేస్తున్నావా? భగవంతుడి సన్నిధిలో కూర్చుంటున్నావా? కనీసం భగవద్గీత లాంటి మంచి పుస్తకాలను చదవడానికి ప్రయత్నం చేస్తున్నావా? రోజుకు ఒక 10 నిమిషాలు ఏకాంతంగా ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉంటున్నావా? ప్రశాంతంగా గడుపుతున్నావా? రోజుకి 8 గంటల నిద్ర చాలా ఆవశ్యకము, నిద్రపోతున్నావా? కాస్త తాజా పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు లాంటివి, వాటర్ ఎక్కువ తీసుకోవడం ఇవన్నా చేయాలి. ఇవన్నా సరిగ్గా చేస్తున్నావా? హడావిడిగా పరిగెడుతున్నావా? వీటిని కూడా పట్టించుకునే పరిస్థితిలో చాలామంది ఉండట్లేదు భారతదేశంలో కూడా. ఎక్కడ ఒక యోగా, ధ్యానము, ధ్యానము ద్వారా ప్రశాంతతను, శాంతిని పొందడము, తృప్తికరంగా త్యాగపూర్వకమైన జీవన విధానాన్ని గడపడము, కేవలం చేసే ధర్మబద్ధమైన కర్తవ్యం ద్వారానే మోక్షాన్ని పొందడము లాంటి ఎన్నో ఎన్నో గొప్ప విషయాలకు నెలవైన వేదభూమి, కర్మభూమి భారతదేశంలో పుట్టిన హిందువులకే తీరుబాటు లేని పరిస్థితిలో ఉండి విదేశీ మాయలో పడిపోయి, ఆ భ్రమలో పడిపోయి, ఆ భౌతికమైన సుఖాల నిరంతరము కూడా ఏదో ప్రయోజనాలు కలిగించేవి, మనల్ని ఉద్ధరించేవి అనే ఒక వ్యామోహంలో పడిపోయి ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, ఎప్పుడు నిద్రపోతున్నాం, ఎదుటి వాడితో ఎలా ఉంటున్నాం, నిన్ను నమ్ముకున్న వాడితో ఎలా ఉంటున్నావు, అక్కర్లేని విషయాలు గంటలు గంటలు చూసి అక్కరైన వాళ్ళని కనీసం నువ్వు పలకరించడం లేదు, నీ ఆరోగ్యం గురించి నీకు శ్రద్ధ లేదు, కనీసం నీకేది మంచి కూడా నీకు తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నావంటే మన పూర్వీకులు ఎలా ఉండేవారు, మన పెద్దలు ఎలా ఉండేవారు, మనం ఎలా ఉంటున్నాం, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలని. గుండెపోట్లు సైంటిస్టులకు సరే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు సరే, స్కూల్లో పిల్లలు కూడా వచ్చేస్తున్నాయంటే వాళ్ళకు కూడా నిద్రలేవి, వాళ్ళకు కూడా సెల్ ఫోన్లు, వాళ్ళకు కూడా ఏవి పెడితే అవి తిండ్లు, వాళ్ళకు కూడా ఎప్పుడు టీవీలు, ఫోన్లు, షార్ట్స్, రీల్స్, సోషల్ మీడియాలు. ముఖ్యంగా ఈ ఏఐ జనరేటర్ వచ్చిన తర్వాత ఇలాంటి షార్ట్స్ ఎక్కువ పెరిగిపోయినాయి. ఏదో హడావిడిగా పరిగెడుతూ గజిబిజి గందరగోళంగా ఉంటుంది ఆ కృత్రిమ లోకం. పెద్దవాళ్ళకే చూడడానికి ఆశ్చర్యంగా అనిపిస్తుందంటే పిల్లలు ఇంకెంత ఆశ్చర్యంగా చూస్తున్నారో ఊహించండి. ఏఐకి సంబంధించిన వీడియోస్ ఇలాంటివి అధికంగా చూడటం మానేయండి. పిల్లలకి అస్సలు చూపించుకోండి. సోషల్ మీడియాలో చూడాలనుకుంటే కూడా కాస్త న్యాచురల్గా ఉండేవే చూడండి. ఎందుకంటే ఏది ప్రకృతి సహజంగా ఉండేవి మీరు చూస్తారో ప్రకృతిలో ఉండే మనం వాటికి బాగా కనెక్ట్ అయిపోతాము. అది మనకి మానసికమైన వికాసం కలిగిస్తుంది, శాంతిని కలిగిస్తుంది. ఉదాహరణకి ఎవరైనా ఒక వాళ్ళ పొలాన్ని, చక్కటి వరి పొలాన్నో పాడి పశువులను ఒక గ్రామాన్ని తీసేసి వీడియో తీసి చక్కగా సోషల్ మీడియాలో పెట్టారనుకోండి, అది చూస్తే మనకి కొంత శాంతి కలుగుతుంది. ఆ పచ్చటి పొలాలు, చెట్లు, పుట్టలు, పాడి పంట, సెలయేళ్ళు ఇవన్నీ చూసినప్పుడు మనకి శాంతి కలుగుతుంది. ఏఐ జనరేటర్ తోటి, కృత్రిమ మేధతోటి తయారు చేసిన ఏవో చిత్ర విచిత్రమైనవి అవన్నీ కూడా చూస్తే ఏమనిపిస్తుందండి? ఒక విధమైన అలజడి కలుగుతుంది. ఈ అలజడి మనస్సుకు చాలా ప్రమాదకరం, ఆరోగ్యానికి ప్రమాదకరం, గుండెపోట్లు కూడా వచ్చేస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కృత్రిమమైనవి ఏవి కూడా సోషల్ మీడియాలో చూడటం మానేయండి. ప్రకృతి సహజమైనవి ఏదైనా కనపడుతుంటే దృశ్యాలు, అలాంటి మంచి విషయాలు ఏమైనా ఉంటే వాటినే చూడండి, వాటినే ప్రోత్సహించండి. ఏ ఇల్లు కృత్రిమ మీద లేకుండా మనం బ్రతకగలం, అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సృష్టించిన వాళ్ళే పోతున్నారు గుండెపోటులతో. బిలియన్ డాలర్స్ ఆస్తులు ఉన్నా కూడా వాళ్ళని కాపాడలేకపోతున్నాయి. మీరు మనము ఎంత. కాబట్టి ఇలాంటి కృత్రిమమైన విషయాలు జాగ్రత్తగా అందరూ దూరంగా ఉండండి. పిల్లలకి అసలు చూపించకండి, మీరు చూడకండి, ప్రోత్సహించకండి. అప్పుడే మనం అందరము బాగుంటాం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.